Chhatrapati Maharaj की, छत्रपति महाराज की, छत्रपति महाराज की।
కొడుకు ఉందా? ఆయన వేరు నువ్వేనా? ఏడి మనోడా? రంగలే వచ్చాడు తెలంగాణ వచ్చాడు, తెలంగాణ వచ్చాడా? ఏదో ఫోటోలు కాబట్టి విషయం అర్థం చేసుకోండి, ఏందని కాదు.
ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా వారి విగ్రహాన్ని, అదేవిధంగా మన గౌరవ మంత్రివర్యులు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా, అదేవిధంగా ఈ కార్యక్రమం
విగ్రహాల ఆవిష్కరణకు వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా వచ్చిన రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి, చొప్పదండి శాసనసభ్యులు మిత్రులు చొప్పదండి సత్యం గారు, మిత్రులు రవి గారు, అదేవిధంగా ఎండిఓ గారు, సంబంధిత అధికారులు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, మండలాధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ సభ్యులు, 95లో మేమిద్దరం జిల్లా పరిషత్ సభ్యులు. నేను చందుర్తి జెడ్పీటీ సభ్యుడు ఉన్నప్పుడు శంకర్ని ఇక్కడ బోయినపల్లిలో జెడ్పీటీ సభ్యుడిగా ఉండే. ఇంకా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ఎంపీటీసీలు అందరూ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున అన్న సమయంలో సభకు నమస్కారం అని చెప్పుకుంటున్నాను. కాబట్టి అందరికీ ఈ కార్యక్రమంలో నీలోజిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పెద్దలు, ప్రజానీకము, మహిళా తల్లులు, చొప్పదండి నియోజకవర్గము, వేరే నియోజకవర్గం నుండి కూడా వచ్చేసినటువంటి సహచర మిత్రులు, నాయకులు, పాత్రికేయ మిత్రులు, ఇతర అధికారులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు సందర్భంగా తెలియజేస్తూ, నేడు ఆ పోరాట యోధుడుగా ఇప్పుడే శాసనసభ్యులు సత్యం గారు చెప్పడం జరిగింది. మొఘల్ చక్రవర్తి ఆ రాజుకు వ్యతిరేకంగా కొన్ని వందల సంవత్సరాల క్రితమే పేదలను అణిచివేతకు గురి కాబడుతున్న వారి పక్షాన నిలబడి పోరాడి ఛత్రపతి శివాజీ మహారాజుగా పేరుగాంచినటువంటి వారి జయంతి సందర్భంగా అనేక ప్రాంతాలు ఇప్పటికే వారి ప్రతిమలు నెలకొల్పుకున్నటువంటి గ్రామాల్లో వారికి ఘనంగా నివాళులర్పించేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఉదయం నుంచి నేను కూడా జయవరం, అయ్యూరుపల్లి గ్రామాలలో పూలమాలలు వేస్తూ వారు చేసినటువంటి పోరాట పటిమ ఈనాటి తరానికి ఒక స్ఫూర్తిగా ఉండే విధంగా ఈ కార్యక్రమాలు జరగడం అభినందనీయమని చెప్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేసినటువంటి సందర్భంలో ఈరోజు ఇక్కడ నీలోజిపల్లిలో కూడా వారి జయంతి సందర్భంగా రవి 3 రోజుల క్రితం ఫోన్ చేసి చెప్పడం, నిన్న రాత్రి అసలు మీ ప్రోగ్రాం ఉందా లేదా అని అడగడం, నాకు ఈ రోజు అన్ని అడ్వాన్స్ ప్రోగ్రాం ఉండడం వల్ల మధ్యలో లేకున్నా మరి వారి కోరిక మేరకు అదేవిధంగా మంత్రి గారు కూడా మీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని కూడా ఉన్నా కాబట్టి ఈ జిల్లాకు వస్తుంది కాబట్టి వారిని కూడా కలవడం నా ధర్మం కాబట్టి మధ్యలో ప్రోగ్రాంను వదిలేసి మీ మధ్యలోకి రావడం జరిగిందన్నమాట చెప్తూ మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని కూడా నేను ఆవిష్కరింపజేసుకోవడం, మన దేశానికి స్వాతంత్రం రావడానికి కోసం వారు ఏ విధంగా అహింసా మార్గంలో పోరాటం చేసిండో కూడా మనందరికీ తెలుసు. ప్రతి గ్రామంలో మహాత్మా గాంధీ గారి విగ్రహం అనేది ఉండడము మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆనవాయితీగా వస్తున్నది. అలాంటిది ఈరోజు నీలోజిపల్లిలో వారి విగ్రహాన్ని కూడా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఈరోజు బీసీ బిడ్డలంగా, దళిత బిడ్డలంగా ఉన్నటువంటి మరి ఈ మా చేతుల మీదుగా ఈరోజు ప్రారంభం కావడం ఇది చాలా ఆనందదాయకం అన్నటువంటి మాట సందర్భంగా చెప్తూ ప్రజలందరూ కూడా మరి ఛత్రపతి శివాజీ మహారాజు గారి జయంతి ఉత్సవాల సందర్భంగా వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు అందరూ కూడా తెలియజేస్తూ కుల గణన, వెనుకబడిన తరగతుల వారికి కుల గణన అదొక బీసీ బిడ్డగా బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా ఆయన కూడా పోరాట యోధుడిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారికి అవకాశం రావడం మన ప్రాంత ప్రజలకు గౌరవంగా నేను భావిస్తా ఉన్నా. అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఈ కుల గణన వల్ల వెనుకబడిన తరగతుల వారందరికీ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా అభివృద్ధి సాధించడానికి చక్కటి అవకాశాలు మెరుగుపడతాయని మాట సందర్భం చెప్తూ మరి మన ప్రాంత ప్రజల పక్షాన బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రధానంగా ఈ ఆలోచనను ఈ దేశంలోనే తీసుకురావడం కారకులు రాహుల్ గాంధీ గారికి కూడా మనం ధన్యవాదాలు చెప్పాలి. వారు న్యాయ యాత్రలో నాకు ఇండియా కూటమి రాగానే దేశవ్యాప్తంగా కూడా జనగణన మొదలు పెడతామంటే దాన్ని స్ఫూర్తి తీసుకొని మన తెలంగాణలో ఈ కార్యక్రమం పెట్టిన సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ మన ప్రాంతం ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రాంతం అన్న గడియారం చూస్తుండే తప్పది పనిచేస్తా. అయితే ఒకటే విషయం మన ప్రాంతానికి సంబంధించింది వాస్తవమే, అంటే నాకు కూడా ఇంకా వారికంటే ఎక్కువ ప్రోగ్రాం మధ్యలోకి వచ్చినప్పుడు పోవాలి. ఈ ప్రాంత ప్రజలకు సంబంధించి ముంపుకు సంబంధించినటువంటి అంశంలో పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో ఇటీవల ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు నేను ఇప్పటికే ఒక సమావేశంలో మా ప్రాంతంలో చెప్పడం జరిగింది. పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మంత్రులుగా, చొప్పదండి శాసనసభ్యులు సత్యం గారు, అదేవిధంగా మానకొండ శాసనసభ్యులు సత్యనారాయణ గారు, నేను నలుగురం కూడా ముఖ్యమంత్రి గారిని ఒక 10 నిమిషాల కోసం కలిసిన క్రమంలో 30 నిమిషాల చర్చ జరిగినప్పుడు గత ప్రభుత్వం డబల్ బెడ్రూమ్కు 5,04,000 ఇస్తా అని మాట తప్పింది, పరిశ్రమలు తీసుకొస్తాను మాట తప్పింది. మీరు పాదయాత్రలు భాగంగా వచ్చినప్పుడు సంకెపల్లి దగ్గర ఒకరోజు నిద్ర చేసి వాళ్ళకి భరోసాని ఇచ్చిండ్రు. మనం ఇందిరమ్మ ఇల్లు కింద 5 లక్షలు ఇవ్వాల్సిన అవసరం ఉంది, ఇవ్వాల్సిందన్న మాట చెబుతూ పరిశ్రమలు కూడా తీసుకొని రావాలని చెప్పి మీ నలుగురము కూడా ఆ దానికోసం పోరాటం చేసిన వాళ్ళంగా ఉన్నాం. మీ నలుగురం కలిసి మీకు రిప్రజెంట్ చేస్తున్నాం అంటే ఇప్పుడు మనం మీరు ఏమంటారని మన మాట అన్నప్పుడు ఇవ్వాల్సిందే వాళ్ళకి 5 లక్షలు అని చెప్పి నలుగురు కూడా ముక్తకంఠంగా చెప్పినాం. వారి మదిలోకి మీ నలుగురం కూడా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నాయకత్వంలో డెలిగేషన్ ద్వారా చెప్పడం జరిగిందన్న మాట చెప్తూ సందర్భం వచ్చింది. అసెంబ్లీలో కూడా 2 సార్లు మాట్లాడిన నేను, ఒకసారి సత్యం గారు కూడా అసెంబ్లీలో ముంపు గ్రామం సంబంధించినప్పుడు మాట్లాడిండు. ఆ మాటల్లో కూడా 5 లక్షలు మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉందనే మాటను కూడా గత ప్రభుత్వం యొక్క హామీ విస్మరించింది కూడా చెప్పడం జరిగింది. నేనైతే ఆశాభావంతో ఉన్నా మనకు ఆలోచన మనకు అనుగుణంగా మంత్రి గారి నాయకత్వంలో మనకు ఆ పనులు జరుగుతాయని చెప్పిన భావన, పరిశ్రమలకు సంబంధించి కూడా తప్పనిసరిగా ముందడుగు వేసేటువంటి కార్యక్రమాలు ఉంటుందని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతాన్ని, ఈ రాజన్నసిరిసిల్ల జిల్లాను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకుని పోతాం. అన్ని వర్గాలకు సంక్షేమాన్ని అందించే బాధ్యత తీసుకుంటాం. ముంపు గ్రామాల సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తూ బీసీ బిడ్డలంగా, దళిత బిడ్డలంగా మీరు గెలిపించినటువంటి గౌరవాన్ని కాపాడుకుంటూ మిమ్మల్ని కూడా కాపాడుకుంటూ ముందుకు సాగుతున్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, రవి గారికి, పద్మ గారికి, అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించిన ఎంపీటీ సభ్యులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, నీలోజిపల్లి గ్రామానికి సంబంధించిన టీం యావత్తు కూడా పనిచేసినటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున అభినందనలు అందిస్తున్నా. వేదిక మీద అందరూ కూడా దయచేసి పేరు పేరున నేను పిలిచినట్టుగా భావించాలని చెప్పని మనం చేస్తున్నా. రైట్, ఇప్పుడు శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారిని మాట్లాడాల్సింది కోరుతా ఉన్నా.
సభాధ్యక్షులు నీలోజిపల్లె కూస రవి గారు, ఈనాటి కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్పు వేములవాడ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా చొప్పదండి శాసనసభ్యులు డాక్టర్ సత్యం గారికి, శంకర్రావు గారికి, రమణారెడ్డి గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే పెద్దలు చెప్పినట్టుగా ఇద్దరు మహాత్ములు చరిత్రలో నిలిచిపోయినటువంటి వాళ్ళ విగ్రహాలను ఆవిష్కరించుకున్నాం. విగ్రహాల ఆవిష్కరణ ఎందుకు చేసుకుంటామంటే ఏదో అక్కడ విగ్రహం పెట్టినాం కదా అనేటువంటి ఆలోచనతో కాదు. మనలో కొత్త తరం వస్తా ఉన్నప్పుడు సమాజంలో చరిత్ర గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ చరిత్ర గురించి తెలుసుకోవడానికి ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినా, గాంధీ గారి విగ్రహం పెట్టినా, శివాజీ గారి విగ్రహం పెట్టినా, నెహ్రూ గారి విగ్రహం పెట్టినా, ఇందిరాగాంధీ గారి విగ్రహం పెట్టినా, ఏ విగ్రహం పెట్టినా ఆ విగ్రహం వెనుక ఉన్నటువంటి వాళ్ళ చరిత్ర భవిష్యత్ తరానికి తెలవాలి. మనం ఆ రోడ్ వెంబడి పోయేటప్పుడు విగ్రహం చూడగానే వాళ్ళ చరిత్ర గురించి తెలుసుకొని దాన్ని భవిష్యత్తులో ఏ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయాలనేటువంటి ఒక స్ఫూర్తి కొరకు, ఒక అవగాహన కొరకు పెట్టేటువంటి మాట తప్ప అది ఉత్సాహంగా పెట్టినటువంటి ఉత్సవ విగ్రహాలు కాదవి. చరిత్రలో వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలా మనందరం తప్పకుండా ఎప్పుడు చరిత్రకారుడు చరిత్రకారుడే. ఆనాడు స్వాతంత్ర ఉద్యమం నుంచి దానికంటే ముందు కూడా అనేక సందర్భాల్లో పోరాటం చేసినటువంటి పుణ్య పురుషులు ప్రాణాల సైతం లెక్కించకుండా ఉన్నటువంటి పరిస్థితులల్లా ఈరోజు మనం వాళ్ళందరికీ జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా పెద్దలు చెప్పినట్టుగా వారందరినీ స్ఫూర్తిగా తీసుకొని మీరు గతంలో మీ ప్రాంత సమస్యల కొరకు 10 సంవత్సరాలుగా పోరాటం చేసిండ్రు. మేము ఆనాడు మీ అందరితోటి మీకు అండగా నిలిచినాం. ఇలా మనందరి అదృష్టం, మీ అందరి సహకారంతో మేము ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాం. మేము నలుగురం బాధ్యులం. ఇలా మీ పని అయినా కాకున్నా మా నలుగురిదే బాధ్యత. మేము తప్పకుండా విశ్వాసం పెట్టండి. ఎందుకంటే అనేక సందర్భాల్లో మీతో ఉద్యమం చేసిన బిడ్డలం. మీరు మమ్మల్ని అడగాల్సిన అవసరం లే. మా బాధ్యతగా ఇప్పటికే సీనన్న చెప్పినట్టుగా నలుగురం కలిసి 4 సందర్భాల్లో నలుగురు వ్యక్తులతో ఆ అంశాన్ని ఇప్పటికే ముందరికి నడుపుతా ఉన్నాం. 70 రోజులు కాలే, ఎవరైనా ఆందోళన పడి ఎవరైనా ఏదైనా మాట్లాడితే వాళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళు చేసుకొని, కానీ ఒక విశ్వాసాన్ని మాత్రం కలగజేస్తున్నాం. మళ్ళీ చెప్తా ఉన్నాం, ఆ పని అయింది మా బాధ్యత, పని కాలేదు మా బాధ్యత. ఆ లక్ష్యం మీద మేము స్పష్టంగా మీకు జరగాల్సినటువంటి ఆనాడు ప్రకటించినటువంటి ముంపు గ్రామాల అంశాలు కావచ్చు, ఉపాధి అవకాశాల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ముందుకు పోతామన్న మాట ఈ సందర్భంగా మరొక్కసారి మనవి. ఎందుకంటే పోరాటం చేసి చేసి అనేక సందర్భాల్లో అనేక రకాలుగా విమర్శించిన తర్వాత మనం ఒక అడుగు ముందుకేసి జిల్లా కాంగ్రెస్ తరఫున మేనిఫెస్టో కూడా ప్రకటించుకున్న తర్వాత వాటిని అమలు చేసే బాధ్యత మాదే అనేది మేము మరొకసారి చెప్పుకుంటూ, తప్పకుండా ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడే ఇంతకుముందు చెప్పినారు, ఊర్లో ఎవరైనా వస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే. స్వేచ్ఛ మనం తెలంగాణ సాధించుకున్నాం కానీ స్వేచ్ఛ లేకుండా భయం భయంగా బతుకు బతుకు అనుకుంటూ బతికే పరిస్థితి ఉండే. ఇవాళ ఏం అవసరం లే, కూరలు ఉన్న కూరలు పోయినాయి. మీరంతా ప్రజాస్వామ్యంగా స్వేచ్ఛగా మీ అభిప్రాయాలను చెప్పేటువంటి అవకాశం ఉంది.
మమ్మల్ని కానీ, సీనన్న కానీ, సత్యం గారిని కానీ, అవసరమైతే ముఖ్యమంత్రి గారు కానీ అలా అసెంబ్లీలో కావచ్చు, సెక్రటరియట్లో ఆ దాడికి భయపడి పబ్లిక్ వస్తా పరిశాన్ అయిపోయేటువంటి పరిస్థితులలో ఉన్నాం. తప్పకుండా అందరికీ స్వేచ్ఛగా మీ సమస్యలు చెప్పుకునే విధంగా మరొక్కసారి అవకాశం కలిగింది. మా బాధ్యత కూడా ఇయ్యాలకి అనేక అంశాలు గ్యారంటీల మీద కావచ్చు, అనేక అంశాలుగా ఉంది. మీరంతా ప్రజాపాలన అప్లికేషన్లు పెట్టినారు. ఇప్పటికే మరి మహిళలంతా అక్క చెల్లెళ్ళు ఉచితంగా బస్సులో ప్రయాణం చేస్తా ఉన్నారు. ఈ సమ్మక్క సారక్క సందర్భంగా కొద్దిగా ఇబ్బంది, 6000 బస్సులు అన్ని అంటే దింపుతా ఉన్నాం కాబట్టి ఇవాళనే ప్రశ్న కూడా చెప్పినాం. కొద్దిగా గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, మొత్తం అన్ని జిల్లాల్లో రెగ్యులర్ టూర్ల బస్సులు కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ప్రత్యేకించి సమ్మక్క సారక్క ఏర్పాట్లు చేసే అంశం మీద మరి ఆ బస్సుల ట్రాన్స్ఫర్ జరిగింది కాబట్టి కొద్ది రోజులు సమ్మక్క సారక్క అయ్యేదాకా 25 తారీఖు దాకా మరి ఓపిక ఉండాలని సందర్భంగా కోరుతూ, మరి మహిళలకి ఇవ్వడంతో పాటుగా రేపు పొద్దున గ్యాస్ 500 రూపాయల సబ్సిడీ ఇచ్చేది, 200 యూనిట్ల కరెంట్ ఇచ్చేది, మిగతా రైతు బంధు కావచ్చు, లేదా ఇతరత్ర అనేకమైన పెన్షన్ పెంపుదల కావచ్చు, అన్ని కూడా చేస్తాం. వాస్తవంగా వెంటనే చేయాలనుకున్నప్పటికీ కూడా కుర్చీ ఎక్కి కూస్తే ఇప్పుడు కోడలు వచ్చి అత్త గల్లగురి తాళచే తీసుకుంటే గల్లగురి రూపాయలు లేకపోతే ఆ ఇల్లు ఎట్లా నడపాలనే ఆలోచనలో కోడలు ఉన్నట్టు ఉన్నది మా పరిస్థితి. అలా అయినా సమర్థవంతమైనటువంటి అనుభవం ఉన్నటువంటి కుటుంబంలో కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఉంది కాబట్టి తోటి కోడల్లో ఆడబిడ్డలో అందరు కలిసి సహకారం చేస్తారు రేపు పొద్దున అన్నట్టుగా మేమంతా కూడా రేపు పొద్దున ఈ రాష్ట్రంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తాం. కానీ ఒక మాట కూడా కోరుతా ఉన్నాం, రేపు రాబోయే కాలంలో మేము గతంలో అనలే, కానీ డబల్ ఇంజన్ సర్కారు కావాలన్నారు. ఇలా మా పార్లమెంట్ ఎలక్షన్లు వస్తున్నాయి, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. నేనేం కొత్తగా వేరే చెప్పేది ఏం లేదు. నేను ఎంపీగా ఉన్ననాడు ఏ విధంగా మీ అందరికి అందుబాటులో ఉండి ఏ విధంగా సమస్యల పరిష్కారం చేసినాం. దాని తర్వాత వచ్చినటువంటి ఎంపీలు ఇద్దరు, వాళ్ళ 10 సంవత్సరాల పనితనం నా 5 సంవత్సరాల పని మీద చర్చకు రమ్మని, అదే శివాజీ విగ్రహం అయితే శివాజీ విగ్రహం, గాంధీ విగ్రహం అయితే గాంధీ విగ్రహం, ఎక్కడంటే అక్కడ చర్చ కంటే ఎవరు వచ్చేది లేదు. ఏం చేసిర్రో చూపెట్టమని అడుగుతా ఉన్నాం. మేము చేపట్టినాయి బరాబరుగా అన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా కాదు, కేంద్రం నుంచి నా 5 ఏళ్లలో నేనేం తెచ్చినా ఆ 5 ఏళ్లలో వాళ్ళేం తెచ్చిరో చర్చకు సిద్ధమని చెప్తూ, మీరు తప్పకుండా మేమందరం 4 శాసనసభ్యులు, 2 ఎస్సీలు, 2 బీసీలు, ఈ 7 నియోజకవర్గాలు గెలిచిన తర్వాత రాబోయే పార్లమెంట్ సభ్యుని మీరందరూ ఆశీర్వదించి మన కార్యక్రమాలను ముందుకు తీసుకునే విధంగా ఉండాలనే మాట సందర్భంగా కోరుతూ మరొక్కసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అందరూ
ఇగో అన్న, కొంచెం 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 ఛాన్స్ ఇస్తారా?
మీరు కిందికైనా సార్, కిందికైనా మేడం, కిందికి వెళ్తాం అందరూ ఒకసారి.
కిందికి
అందరు ఇక్కడ వేయరాదు, మీకు ప్లేస్ లేదు. కిందికైనా వేయరు మీరే.
ఎట్లా వస్తుంది?
కింద అటు సైడ్ దిగుతారుగా.
మంచిగా ఉంటుంది.
మళ్ళీ కింద స్టేజ్ బాగా వేడి అవుతుంది.
ఏం మొట్టమొదటి.